గురువుగారు, ayyappa మాల దీక్షలో ఉన్నప్పుడు మాల ఏదైనా కారణాలతో తెగినట్లయితే ఎట్లా తెగడు తెగితే పాపమా, మరి ఎట్లా ఏం చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. జనరల్గానైతే ఉపమాల ఖచ్చితంగా వేసుకోవాలండి, రెండవ మాల వేసుకోవాలి, ప్రధాన మాలతో పాటు ఉపమాల వేసుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యంగా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ayyappa మాల అంటే దీక్షలో ఉన్న దీక్షలో ఉన్నాం కదా, ఖచ్చితంగా దాన్ని జాగ్రత్తగా పెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కనుక అది అసలు ఏమాత్రము దేనికి తట్టకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనదే. ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లో జాగ్రత్త తీసుకున్నా కూడా ఏదో బై మిస్టేక్లో కనుక అయినట్లయితే ఉపమాలను ధరించినాక తర్వాత, అంటే ఉంచుకున్న తర్వాత ఆ మాలను తీసి సరి చేసి మళ్ళీ వేసుకోవాల్సి ఉంటుంది. అంటే తెలియక చేసినట్లయితే ఇట్లాంటి పాపం లేదు, కానీ తెగకుండా చూసుకోవడం అన్నటువంటిది మన బాధ్యత. అందరికీ ఆ ayyappa ఆశీస్సులు.